బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీని నిర్వీర్యం చేయాలని ప్రయత్నించిందని ఆరోపించారు అశ్వత్థామరెడ్డి ఖమ్మం జిల్లా తెలంగాణ మజ్జూర్ యూనియన్ ఆధ్వర్యంలో మహాసభను ఖమ్మం జిల్లాలోని ఎంఎల్ పార్టీ ఆఫీస్ కార్యాలయంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఆర్టీసీ కార్మికుల తెలంగాణ మజ్జూర్ యూనియన్ వ్యవస్థాపకుడు జనరల్ సెక్రటరీ అశ్వత్ హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఖమ్మం డిపో కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు రీజనల్ కమిటీ సభ్యులు నాయకులు జిఎస్ రావు ఎస్కే షరీఫ్ టి అంజయ్య జాయింట్ సెక్రటరీ సిహెచ్ఎస్ రావు తదితరులు పాల్గొన్నారు ఈ సభలో అశ్వత్థామారెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఆర్టీసీ కార్మికులు ఎన్నో కష్ట నష్టాలను గత ప్రభుత్వం నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించిందని దీని పర్యవసానంగా ప్రభుత్వంలో మార్పు రావాలని తామంతా కలిసి గత ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రధాన పాత్ర పోషించామని పేర్కొన్నారు ప్రస్తుతం అధికారులు ఉన్న కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఆర్టీసీ కార్మికుల గురించి మేనిఫెస్టోలో వారు పేర్కొన్న అంశాలను పరిగణలోకి తీసుకుని సత్వరమే ఆ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు అశ్వత్థామరెడ్డి ప్రధాన కార్యదర్శి తెలంగాణ మజూర్ యూనియన్ టీజీఎస్ఆర్టీసీ ఈరోజు ఖమ్మం జిల్లా మహాసభ రావడం పెట్టడం జరిగింది నూతన కార్యవర్గాన్ని నేనుకోవడానికి అన్ని డిపలకు సంబంధించిన కార్యకర్తలు కార్మికులు రావడం జరిగింది ప్రధానంగా నాలుగున్నర సంవత్సరాల నుంచి కార్మికులను వేధింపులకు గురి చేసి గత ప్రభుత్వం ఆ రోజు యాభై ఐదు రోజుల సుదీర్ఘ పోరాటంలో చారిత్రాత్మకమైనటువంటి జరిగిన సమయ నేపథ్యంలో ముప్పై నాలుగు మంది అమరులు కావడం మరి అవన్నీ ఒక ఆర్టీసీని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు ప్రభుత్వం చేసి ఆర్టీసీని దినదిన గండం నూరు రోజులు ఉద్యోగ భద్రత అంశం తీసుకున్నా జీతభద్రతీల సౌర అంశం తీసుకున్న ప్రభుత్వంలో విలీన అంశం తీసుకున్న అన్ని అంశాల్లో కార్మికులను పక్క రాష్ట్రంతో పోల్చూస్తే కార్మికులను ఎన్నిక నెట్టేయడం జరిగింది అవన్నీటికీ పర్యవసనంగా ఆ రోజు కార్మికులు ఆర్టీసీ కార్మికులు అంతా మరి ఆ ప్రభుత్వంలో మార్పు రావాలని ఆ ప్రభుత్వాన్ని గద్దెదింపడంలో ప్రధాన పాత్ర పోషించి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది మేము కాంగ్రెస్ ప్రభుత్వాలకు మీరు రిక్వెస్ట్ చేసి చెప్పేది ఏంటంటే నాలుగున్నర ఐదు సంవత్సరాలు ఎంతో క్రష్ ఉన్న కార్మిక వర్గం ఆర్టీసీ వర్గం ఉంది కాబట్టి వీళ్ళు కంటికి రెప్పలా కాపాడుతున్న ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినరు మరి మీరు పెట్టిన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను పరిగణలో తీసుకొని సత్వరమే పరిష్కరించాలని మీరు కార్మికుల పక్షాన కోరుతున్నాం తెలంగాణ మధ్య తరఫున ఏదైతే మేనిఫెస్టోలో ఉంటున్న అంశాలు ఇంకా అమలుకు నోచుకో నోచుకోలేదు ఎలాంటి ఆర్థిక పరమైన ఇబ్బందులు లేని అంశం కూడా ఇంకా అమలు జరగట్లేదు కాబట్టి మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని మరి ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు ముగ్గురిని కూడా మేము ఖమ్మం నుంచి మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఉప ముఖ్యమంత్రులు ప్రధానమైన ఇద్దరు మంత్రులు ఉన్నారు వాళ్ళందరినీ మీ ద్వారా మేము కోరడం ఏంటంటే యూనియన్ల పునరుద్ధరణ జరగాలి ఏదైతే విలీనానికి అపాయింట్మెంట్ డేట్ ప్రకటించాలి కార్మికులు రావాల్సిన బాలల రూపాయలు రావాల్సిన డబ్బులు స్వాయినా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు కాబట్టి అవి ఇమ్మీడియట్లీ అమల్లోకి రావాలని చెప్పి ఉద్యోగ భద్రత అంశాలున్నాయి చనిపోయిన ఉద్యోగుల పిల్లలందరికీ శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగాలు ఇవ్వాలని మెడికల్ అనిపెట్టిన వాళ్ళకు కూడా ఉద్యోగాలకు ఇవ్వాలని ఏ కలర్ బ్రాండ్ కొన్ని అంశాలతో మెడికల్ అనిపెట్టిన డ్రైవర్లు కన్న ఉన్న వాళ్ళు వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయ ఉద్యోగాలు కల్పించాలి ప్రధానంగా అయితే కాంట్రాక్ట్గా నియామకాలు జరుగుతుంది దాన్ని రద్దు చేసి శాశ్వత ప్రాతిపదిక రద్దు నియామకాలు జరగాలని కోరుతున్నాం ఈ ప్రభుత్వం పైన ఎంతో నమ్మకంతోనే ఈరోజు ఆర్టీసీ కార్మికులు మీ ఎన్నంటు ఉన్నారు కాబట్టి మాకు నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇమ్మీడియట్లీ ఆర్టీసీ ఎన్నికలు నిర్వహించి ఏ సంఘం అయితే ఎన్నికల్లో గెలిస్తే ఆ సంఘానికి రిప్రజెంటేషన్ అవకాశం కోరుతూ మీ ద్వారా మీ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం నా పేరు సిస్ రావు రీజనల్ నాయకులు టిఎంయు ఈరోజు తెలంగాణ మజదూర్ యూనియన్ ఉమ్మడి ఖమ్మం జిల్లా మహాసభలు జరుగుతున్నవి దానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు టీఎంయు వ్యవస్థాపక అధ్యక్షుడు నేటి జనరల్ సెక్రటరీ గౌరవనీయులు శ్రీ రెడ్డి గారు ఈ మహాసభను ప్రారంభించి ప్రసంగించారు దానిలో ప్రభుత్వం గత ప్రభుత్వం మమ్మల్ని ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు కానీ ఇంతవరకు ప్రభుత్వం విలీన డేట్ని ప్రకటించలేదు విలీన డేట్ని ప్రకటించాలని తీర్మానించడమైంది అదేవిధంగా పిఆర్సీని ప్రకటించాల్సి ఉంది ఆర్టీసీ కార్మికులకి ప్రభుత్వ ఉద్యోగుతో సమానంగా పీఆర్సీని ప్రకటించాలని తీర్మానం చేయడమైంది మా ఆర్టీసీలో సంఘాలను అనుమతిస్తామని ప్రభుత్వం ఎన్నికల్లో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ తప్పకుండా సంఘాలను అనుమతించాలని కార్మికులపై వేధింపులు తక్షణమే చేయాలని డిమాండ్ చేస్తూ మహాసభ ఏకగ్రీ ఆమోదించింది కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్ద అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు